Hello captains, good news. మీ 0% Subscription plans మీ ఎర్నింగ్ అండ్ ఇన్సెంటివ్ పేజ్లో అందుబాటులో ఉన్నాయి. మీ యొక్క నచ్చిన ప్లాన్ యాక్టివేట్ చేసుకోవటం ఎలా అన్నది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా మెయిన్ మెనూకి వెళ్ళి ఎర్నింగ్స్ పైన క్లిక్ చేయండి. కింద కనిపిస్తున్న Subscription ప్లాన్ ఆప్షన్పై క్లిక్ చేసి మీకు ఉన్న ప్లాన్స్ చూడవచ్చు. మీకు కావాల్సిన ప్లాన్ సెలెక్ట్ చేసుకొని పేమెంట్ ప్రొసీడింగ్స్ని ఫాలో అవ్వండి. ఇక్కడ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి మీ పేమెంట్ పేజ్ని చూడవచ్చు. ఇక్కడ మీ పేమెంట్ను మూడు విధాలుగా చేయవచ్చు. 1, యూపీఐ, మీ ఫోన్పే లేదా గూగుల్ పే. 2, net banking. 3, wallet. 4, cards, debit card లేదా క్రెడిట్ కార్డ్. మీకు కావాల్సిన పేమెంట్ ఆప్షన్ని ఎంచుకొని పూర్తి చేయండి. అంతే, ఇంకేముంది, మీ ప్లాన్ యాక్టివేట్ అయ్యింది. ఇకపై రైడ్స్ కొనసాగించి కస్టమర్ ఇచ్చే పూర్తి అమౌంట్ మీరే పొందండి.